ప్రతి ఒక్కరూ traffic నిబంధన ప్రకారం వాహనాలు నడిపితే ఎలాంటి ప్రమాదాలు జరగవని Nizamabad ట్రాఫిక్ సీఐ రాథోడ్ చెప్తున్నారు. traffic సిగ్నళ్ల వద్ద వేసే జీబ్రా లైన్స్ దాటకుండా వాహనాలను నిలపాలి.
traffic సిగ్నల్ దగ్గర వైట్ లైన్ అనేది వేస్తాము. ఎప్పుడైతే మనకు రెడ్ సిగ్నల్ పడుతుందో అప్పుడు traffic సిగ్నల్ దగ్గర ఉన్న వైట్ లైన్, దాన్ని జిబ్రా లైన్స్ అంటాము. ఆ లైన్స్ దాటి ముందు పోవద్దు. ఆ లైన్స్ ముందు దాటి పోతే ఇంకో సైడ్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వాడు స్పీడ్ గా వెళ్తాడు. ఈయన ముందు ఉంటే అక్కడ ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటది. కాబట్టి ఆ జీబ్రా లైన్ అనేది వేయడం జరుగుతుంది. traffic rules పాటియండి. సిగ్నల్ దగ్గర సిగ్నల్ చూసి వెళ్ళండి. ఆ వైట్ లైన్, జిబ్రా లైన్ ఏదైతే ఉన్నదో దానికి మించి ముందు వెహికల్ పెట్టకుండా చూసుకోండి.
ముందు నుంచి వచ్చే వాహనాలు స్పీడ్గా వచ్చినప్పుడు traffic సిగ్నల్ దాటితే ప్రమాదాలు జరుగుతాయి. రోడ్డుకు చివరన వేసే వైట్ లైన్ లోపల వాహనాలను నడపాలి. ఆ వైట్ లైన్ వెలుపల నడిచి వెళ్లే వారి కోసం కేటాయించబడింది. అలాగే రోడ్డుపై డివైడింగ్ లైన్స్ రెండు ఉంటాయి. రైట్ సైడ్ వెళ్లేవారు రైట్ సైడ్ ఉండాలి. మధ్యలో లైన్ స్ట్రైట్ ఉంటే వాహనాలు ఓవర్టేక్ చేయకూడదు. లైన్ మధ్యలో గ్యాప్ ఉంటే వాహనదారులు ముందున్న వాహనాన్ని ఓవర్టేక్ చేయవచ్చు అని వివరించారు.
ఈ వైట్ లైన్ అనేది ఉంటది రోడ్డుకు. వైట్ లైన్ లో it's left side only public way గురించి ఉంటది. అది ఆ పబ్లిక్ వేలో కూడా మనం వెహికల్ తీసుకోపోతామంటే అది తప్పు అవుతుంది. సో దయచేసి అవి కూడా దృష్టిలో పెట్టుకొని వాహనం నడిపే వాళ్లకు తగు జాగ్రత్తలు తీసుకొని నడపాలని చెప్పేసి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. ఒక రోడ్డు టూ వే చేస్తాం. రైట్ సైడ్ పోతాడు స్ట్రైట్ గా పోతాడు, లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కు పోతాడు. ఎప్పుడన్నా మనం ఓవర్ ట్రాక్ చేసినప్పుడు ఎదుటి వెహికల్ చూసుకొని జాగ్రత్తలు పట్టించుకొని ఈ ఫ్రీగా వెళ్ళిపోవచ్చు.
ఈ నిబంధనలను వాహనదారులు ఖచ్చితంగా పాటిస్తే ఎలాంటి రోడ్డు ప్రమాదాలు జరగవని ఆయన వివరించారు. టూ వీలర్స్ నడిపేవారు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలన్నారు. లేదంటే ప్రమాదాల బారిన పడే అవకాశం ఉందన్నారు. హైవేపై చూపిన విధంగా స్పీడును కంట్రోల్లో నడపాలని సూచించారు. లేదంటే చలనాలు పడతాయని హెచ్చరించారు.
హెల్మెట్ వేసుకోలేదనుకోండి, ఒక కిలోమీటర్ పోతాము, అర కిలోమీటర్ పోతాము, ఒక ఫర్లాంగ్ పోతాము. అదే టైంలో మనకి ఏదైనా యాక్సిడెంట్ అయి తల బలితే ప్రాణం పోతుంది. ప్రాణం పోయిన తర్వాత ప్రాణం రాదు. మన మీద ఎంతో ఆశపడి మన తల్లిదండ్రులు మనకు పెంచుతారు. మన మీద ఎన్నో బాధ్యతలు ఉంటాయి. మనం చిన్న ఒక హెల్మెట్ లేకుండా ప్రాణం పోతే మనం సమాజానికి కానీ మన ఇంటి వాళ్ళకి కానీ ఎలాంటి జవాబులు ఇస్తాము? సో దయచేసి ఈ రూల్స్ అన్ని పాటియండి.